Hi friends, welcome to Suresh sir classes. మీ అందరు కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది 100 స్తంభాల దేవాలయం. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా తెలవాల్సినటువంటి టాపిక్ ఇది. ఇండిపెండెన్స్ డే ఆఫర్గా కేవలం 111కి తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది 6 మంత్స్ డ్యూరేషన్తో. ఇండియన్ హిస్టరీ క్లాసెస్ కేవలం 50 రూపాయలకే అసిస్టెంట్ ప్రొఫెసర్ దేవన సార్ చెప్పడం జరిగింది. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఆలయం 100 స్తంభాల దేవాలయం. దీన్నే ప్రస్తుతం దేవల్ మసీదుగా పేర్కొంటున్నారు. గతంలో మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే 100 పిల్లర్స్ టెంపుల్, 100 స్తంభాల దేవాలయం ఎక్కడ ఉంది అన్నాడు. 100 పిల్లర్స్ టెంపుల్ నిజామాబాద్ జిల్లా బోధన్ అనే పట్టణంలో ఉంది. అద్భుతమైనటువంటి కళాఖండాలతో నిర్మించినటువంటి టెంపుల్ ఇది. సో ప్రస్తుతం ఇది పూర్తిగా శిథిలావస్థలోకి రావడం జరిగింది. పూర్తిగా శిథిలావస్థలోకి రావడం జరిగింది. సో మీరు చూడొచ్చు, ఇది ఒకసారి మీకు బయట నుండి కూడా వ్యూ చూపించే ప్రయత్నం చేస్తాను. సో పూర్తిగా ఇది ధ్వంసం కాబడింది. సో దీని పర్యవేక్షణ అనేది పూర్తిగా లోపించింది. తక్షణమే ప్రభుత్వం కూడా దీని ఒక పర్యాటక ప్రదేశంగా రూపొందిస్తే చాలా బాగుంటుంది. సో దీన్నే ప్రస్తుతం మనం స్థానికంగా దీన్ని దేవల్ మసీదుగా పేర్కొంటున్నారు. సో ఇది తెలంగాణలో ప్రధానమైనటువంటి చారిత్రక ప్రదేశం. దీన్నే మనం అస్మాక అంటున్నాం. అస్మాక భారతదేశంలోని షోడశ మహాజనపదాల్లో దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక జనపదం అస్మాక. అస్మాక రాజ్య పాలకుడే బాహుబలి. ఇటీవల ఇక్కడే పంపకవి యొక్క సమాధిని కూడా గుర్తించడం జరిగింది. పంపకవి వేములవాడ చాళుక్యుల్లో అందరికన్నా గొప్పవాడైనటువంటి రెండవ అరికేసరి యొక్క సంస్థానంలో పనిచేయడం జరిగింది. అతనే ఆది పురాణం, విక్రమార్జున విజయం అనే గ్రంథాలను రచించడం జరిగింది. సో ఇదే బోధనలో పంపకవి సమాధి, అస్మాక సామ్రాజ్యం, బాహుబలి విగ్రహం, 100 స్తంభాల దేవాలయం ఇలాంటి చారిత్రక కట్టడాలని గతంలో మనకు అడిగిండు. బోధన్ అసలు పేరేందన్నాడు అస్మాక. దీనికి గల ఇతరుల పేర్లు అస్సాక, పొతన, పొతలి, బహుధాన్యపురం, ఏకచక్రేశ్వరపురం. ప్రస్తుతం బోధన్గా దీన్ని పేర్కొంటున్నారు. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఇటీవల విడుదలైనటువంటి పుస్తకం చదివితే బాగుంటుంది. తరతరాల బోధన్ చరిత్ర అనే పుస్తకాన్ని రాసింది సిద్ధా సాయిరెడ్డి గారు. తరతరాల బోధన్ చరిత్ర అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. సో ఇక్కడ one of the best tourist spot ఏంటంటే 100 పిల్లర్స్ టెంపుల్. సో ప్రస్తుతం ఇది పూర్తిగా శిథిలావస్థలోకి వచ్చేసింది. అంటే దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. సో తక్షణమే దీన్ని రీకన్స్ట్రక్ట్ చేసి ఎట్లయితే రామప్ప టెంపుల్, వరంగల్ కోట, 1000 స్తంభాల ఆలయం ఏ విధంగానైతే తిరిగి ప్రభుత్వం పునరుద్ధరించిందో, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ఈ 100 స్తంభాల దేవాలయాన్ని కూడా ప్రభుత్వం దీనికి పూర్వ వైభవం తీసుకొస్తే ప్రధాన చారిత్రక ప్రదేశంగా, పర్యాటక ప్రదేశంగా మనకు ఉపయోగపడుతుంది. సో త్వరలో మీకు నెక్స్ట్ వీడియోస్ కూడా చేస్తాను. ఇంకా బోధన్లో ఇక్కడే పంపకవి సమాధికి సంబంధించినటువంటిది ఏకచక్రేశ్వర ఆలయం, ఏకచక్రేశ్వరి అమ్మవారి గురించి కూడా మనకు కానిస్టేబుల్ ఎగ్జామ్లో రావడం జరిగింది. బొమ్మల గుట్ట ఎక్కడుందన్నాడు? కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామంలో బొమ్మల గుట్ట పైన ఏకచక్రేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహాన్ని చెక్కబడింది. నంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఎగ్జామ్లో అడిగిండు. ఏమడిగిండు? కురిక్యాల శాసనాన్ని వేయించింది ఎవరన్నాడు? కురిక్యాల శాసనాన్ని వేయించింది జీనవల్లభుడు, పంపకవి యొక్క సోదరుడు. ఈ జీనవల్లభుడు వేయించినటువంటి శాసనమే కురిక్యాల శాసనం. సో ఇక్కడ నుండి పంపకవి సమాధి వరకు సొరంగ మార్గాలు ఉన్నట్టు చెప్తున్నారు. సో జీనవల్లభుడు వేయించినటువంటి కురిక్యాల శాసనమే కన్నడ మరియు తెలుగు భాషకు ప్రాచీన హోదా కల్పించినటువంటి శాసనాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడే శివలింగంగా దీన్ని పేర్కొంటున్నారు. ఇక్కడి నుండి పంపకవి సమాధి వరకు మనకు సొరంగ మార్గాలున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చెప్పడం జరిగింది. సో కాబట్టి కురిక్యాల శాసనాన్ని వేయించింది జీనవల్లభుడు. ఆ జీనవల్లభుడు వేయించినటువంటి శాసనమే ఏకచక్రేశ్వరి అమ్మవారికి సంబంధించిన విగ్రహం. సో దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఇక్కడ నుండి, అస్మక నుండి ఉన్నాయి. సో ఒక్కసారి ఇది మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది కాబట్టి మీకు చూపించే ప్రయత్నం చేశాను. So don't waste your time. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియచేయండి. I wish all the best, I wish all success. Thank you. So ఒక్కసారి వీలైతే చారిత్రక ప్రదేశాలు చూడండి, మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోండి, ఉద్యోగాన్ని పొందండి. Thank you, all the best.